Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో జనవరి నెలలో పింఛన్లు తీసుకునే వారికి అయితే సీఎం చంద్రబాబు ఒక శుభవార్త అనేది అందించాడు. అలాగే యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్న మాట కూడా నిలబెట్టుకునే విధంగా వారు ఆ దిశగా వెళ్తున్నారు. పింఛన్లకు సంబంధించిన శుభవార్త ఏంటి? కొత్త పింఛన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలి? అప్లై చేసుకోవాలంటే ఏమేమి దరఖాస్తులు కావాలి? అప్లై చేసుకోవాలంటే ఏమేం పత్రాలు ఉండాలి? యాభై సంవత్సరాలు నిండిన అన్ని వర్గాలకు కూడా ఈ పింఛన్ అనేది వర్తిస్తుందా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు గారు పెన్షన్దారులకైతే ఒక శుభవార్త అనేది అందించాడు. ఆ శుభవార్త ఏంటంటే, గతంలో పెన్షన్దారు ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే ఆ నెలకు సంబంధించిన అమౌంట్ అనేది మళ్ళీ ప్రభుత్వానికి వెళ్ళేది. కానీ ఇప్పుడు పెన్షన్దారుడు ఒక నెలలో పెన్షన్ తీసుకోకపోయినా మరొక నెలలో దాన్ని కలిపి రెండు నెలల పెన్షన్ ఒకేసారి ఇవ్వనున్నారు. రెండవ నెలలో కూడా మిస్ అయిన మూడవ నెల కలిపి మూడు నెలల పెన్షన్ ఒకేసారి ఇవ్వనున్నారు. ఇది పెన్షన్దారులకు పెద్ద ఎత్తున శుభవార్తనే చెప్పవచ్చు. ఎందుకంటే పెన్షన్ తీసుకునే సమయంలో పెన్షన్దారుడు అనారోగ్య కారణాల వల్ల హాస్పిటల్లో ఉండవచ్చు, లేదా వలసల వల్ల వేరే రాష్ట్రాల్లో ఉండవచ్చు. కాబట్టి ఒకేసారి రెండు లేదా మూడు నెలల పెన్షన్ తీసుకునే విధానం ద్వారా ఇలాంటి వారికి చాలా మేలు చేకూరుతుంది. అలాగే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే యాభై సంవత్సరాలకి పెన్షన్ అందిస్తామని చెప్పారు. వారు చెప్పిన విధంగానే ఇప్పుడు సంక్రాంతి కానుకగా కొత్త పింఛన్లు మంజూరు చేసే అవకాశం చాలానే ఉన్నాయి. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. యాభై సంవత్సరాలు దాటిన వారికి కావాల్సిన పత్రాలు ఇవి ఖచ్చితంగా ఉండాలని ఆయన చెప్పారు. ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది యాభై సంవత్సరాలు పూర్తిగా నిండి యాభై ఒక సంవత్సరంలో ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. రేషన్ కార్డు అనేది ఉండాలి. వీటన్ని వీటన్నిటితో పాటు ముఖ్యమైనది ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు ఈ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి యాభై సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ వీటిని రెడీగా ఉంచుకోండి. అలాగే వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవాలన్నా కూడా వారికి సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఇవన్నీ ఉంటే వారు కూడా వికలాంగ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఒంటరి మహిళ పింఛన్ కూడా సేమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. మీ మండలంలో ఎంఆర్ఓ సార్ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉంటే మీరు ఒంటరి మహిళ పెన్షన్ పొందుతారు. ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మరియు జనవరిలో అందించే పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.